నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. తిరుమల దర్శనం సకల పాపహరణం. కలియుగ ప్రత్యక్ష దైవం కొలువైన ఏడుకొండలపై భక్తుల్లో అనాదిగా ఉన్న నమ్మకం ఇది. అణువణువున ఆధ్యాత్మికత తొణికిసలాడే ఆ దివ్యక్షేత్రం అడుగడుగునా వివాదాలమయం చేశారు తాజా మాజీ ముఖ్యమంత్రి జగన్, అతడి అనుచర గణం. కొండపై తిష్టవేసి కొందరు, వారి వెనకుండి మంత్రాంగాలు నడిపి మరికొందరు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎంత అప్రతిష్ట తేవాలో అంతా తెచ్చారు. ఈ వరుసలో ముందుగా వినిపించే, కనిపించే పేరు ఇటీవల వరకు అక్కడ ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి. పేరుకే ధర్మారెడ్డి అయినా కొండపై ఆయన చేసినవన్నీ అధర్మాలే అంటూ అనేక ఆరోపణలు, ఫిర్యాదులు వచ్చాయి. దీనిపై కొత్త ప్రభుత్వం దృష్టి సారించింది. తిరుమల పవిత్రతను పునరుద్ధరించడానికి నూతన ప్రభుత్వం ఏం చేయబోతోంది? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు ఎన్ విజయ్ కుమార్ గారు, టీటీడీలో అక్రమాలపై ఫిర్యాదుదారు. భానుప్రకాష్ రెడ్డి గారు, టీటీడీపై హైకోర్టులో వ్యాజ్యం వేసిన బోర్డు మాజీ సభ్యులు. విజయ్ కుమార్ గారు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి టీటీడీలో అక్రమాల మీద మీరు చేసిన ఫిర్యాదు గల సారాంశం ఏంటి?
ఐదు సంవత్సరాల వైకాపా పాలన తర్వాత అక్రమాలు ఏ స్థాయిలోకి వచ్చారంటే భరించలేని స్థాయిలోకి వచ్చాయి. కాకపోతే ఎన్నికల ఫలితాలు రాగానే అప్పటి చైర్మన్ ఆ రోజు పక్క రోజు రాజీనామా చేసేసి నాకేం సంబంధం లేదని ఆయన వెళ్ళిపోయాడు. జూన్ ముప్పై తేదీకి నేను ఎట్లాగో రిటైర్ అయిపోతాను కాబట్టి నాకేం సంబంధం లేదంటూ ఆయన వెళ్ళిపోయారు. సో ఇవంతా దాన్ని తవ్వుతుంటే కొన్ని వందల అక్రమాలు కనపడ్డాయి. సో దాన్ని పూర్తిగా క్రోడీకరించి పార్టీ తరఫున రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో చాలా ఉన్నాయి. మెయిన్గా ఏంటంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఇంజనీరింగ్ బడ్జెట్ మూడు వందల కోట్లు ఉంటే దాదాపు పదిహేడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఇంజనీరింగ్ ఖర్చుల కోసం ఖర్చు పెట్టారు. దీనికి ఏ బోర్డు అనుమతి లేదు సరికదా, ఏ కనీసం బోర్డు తీర్మానాలు కూడా వెబ్సైట్లో పెట్టకుండా కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి ఇద్దరు కలిసి త్రీ మంత్స్లోనే దాదాపు పన్నెండు వందల ఇరవై రెండు కోట్లు. ఈయన అంతకుముందున్న వైవి సుబ్బారెడ్డి గారు ఆయన ఒక ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ క్రోర్స్, మొత్తం కలిసి seventeen hundred seventy two crores ఇది ఒక సంవత్సరంలో. టీటీడీ ఇంజనీరింగ్ బడ్జెట్ లాస్ట్ ఇయర్కి కేవలం మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే. ఈ మూడు వందల కోట్ల రూపాయలని ఒక్కసారిగా పద్నాలుగు పదిహేను వందల కోట్ల రూపాయలు ఎక్సెస్ ఖర్చు పెట్టారు. ఎందుకయ్యా ఖర్చు పెట్టారు అంటే రెండు మూడో సత్రాలను తిరుపతిలో ఉండే రెండో మూడో సత్రాలను కూలగొట్టేసి వేరే కడతా ఉన్నారు. అవి బాగున్నాయి కదయ్యా, కొత్తగా వచ్చాయన్నారు. సరే, దానికి ఒక ఆరు వందల కోట్లు అన్నారు. స్విమ్స్ ఆసుపత్రి అది బాగానే ఉంది కదా అంటే దాన్ని రెనోవేషన్ కోసం అంటూ ఇంకొక దాదాపు ఒక మూడు వందల కోట్ల రూపాయలు పెట్టారు. పద్మావతి చైల్డ్ కేర్ కార్డియాక్ ఆసుపత్రి, బాలాజీ క్యాన్సర్ హాస్పిటల్, ఇది ఒక్కొక్కటి ఒకటి ఐదు వందల యాభై కోట్లు, ఇంకోటి మూడు వందల ఇరవై నాలుగు కోట్లు. వీటి కోసం ఉదయాస్తమాన సేవ అంటూ ఐదు వందల ముప్పై ఒక్క టికెట్లు, అంటే ప్రతిరోజు పొద్దున్న నుంచి సాయంకాలం దాకా అన్ని సేవల్లో పాల్గొనడానికి ఒకరికి ఒక కోటి ఒక కేటగిరీ, ఒకటిన్నర కోటి ఇంకో కేటగిరీ. దీంట్లో వంద రకాల అక్రమాలు జరిగాయి. లబ్ధిదారుల ఎంపిక దగ్గర నుంచి ఆ కాస్ట్ ఎస్టిమేట్స్ని దాన్ని జాకప్ చేయడం వరకు. Then స్విమ్స్లో ఆధునికీకరణ అంటూ రెండు వందల డెబ్బై ఒక్క కోట్లు, దాంట్లోనే కార్డియో న్యూరో విభాగానికి ఇంకో డెబ్బై నాలుగు కోట్లు, ఇట్లా వరుసగా దాన్ని గరుడు వారధి. దీంట్లో జరిగే అక్రమాలు ధర్మారెడ్డి దేంట్లో చేస్తున్నాడు? ఎందుకంటే చాలా కాంపౌండ్స్ని తగ్గించారు, చాలా ఎస్టిమేట్స్ని పెంచేశారు. అదేవిధంగా స్వరూపానంద గారికి ఒక మఠం కట్టుకోవడానికి ఇచ్చారు, ఆయనకి నాలుగు వేల ఎనిమిది వందల యాభై గజాలు కావాలి ఇచ్చారు. అదే అసలు ఇవ్వడం తప్పు. ఆయన దాని పక్కన ఉండే ఇంకో నాలుగు వేల గజాలని ఆక్రమించాడు. ఇది కాకుండా సుప్రీంకోర్టు గైడ్లైన్స్కి వ్యతిరేకంగా పారిశ్రామికవేత్తలకి కాటేజీలు కట్టించారు. ఇంకా నేను పేర్లు చెప్తే బాగుంటుందేమో కానీ మన రాష్ట్రంలో ప్రముఖమైన పారిశ్రామికవేత్తలు అందరికీ టీవీ ఛానల్ వాళ్ళ మొదలుకొని రకరకాల వాళ్ళకి గరుడు వారధి కట్టిన కాంట్రాక్ట్ సంస్థల దగ్గర నుంచి అందరికీ వాళ్ళ పేర్లతో కాటేజీలు కట్టించారు. అదేవిధంగా Karnataka choultry, చాలా పాత చౌల్ట్రీ గుడికి పక్కనే ఉండేది, దాన్ని ఈ మేమే పునర్నిర్మిస్తాం, జనరల్గా వాళ్ళు కట్టివ్వాలి, దీన్ని మేమే కడతామని చెప్తే దాంట్లో ఒక మూడు వందల కోట్ల రూపాయలు.
Okay sir, okay sir.
ఇంకా దర్శనాలు విచ్చలవిడిగా చేశారు, కొన్ని వందల దర్శనాలు, ఇట్లా చాలా ఉన్నాయమ్మా.
భానుప్రకాష్ రెడ్డి గారు, గత ప్రభుత్వంలో టీటీడీ మీద మీరు న్యాయ పోరాటం కూడా చేశారు. ఐదేళ్ల జగన్ పాలనలో టీటీడీ నిర్వహణ ఎలా సాగింది? మీ ప్రత్యక్ష అనుభవాలేంటి?
వెంకటేశ్వర స్వామితో సరిసమానటువంటి దేవదేవుడు కానీ, ఆ శ్రీవారి క్షేత్రంతో సరిసమాన క్షేత్రం కానీ ఈ విశ్వంలోనే లేదని చెప్పి మనకు పురాణాలు చెప్తున్నాయి. కాలంటే అలాంటి క్షేత్రాన్ని, ఆ తిరుమలని వీళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎస్టేట్గా మార్చేశాడు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఏ రోజైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడో ఆ రోజు నుంచి హిందూ వ్యతిరేక విధానాలతో అవలంబిస్తూ ఉద్దేశపూర్వకంగా హిందూ దేవాలయాల్ని కించపరిచే విధంగా, అక్కడ భక్తులు బాధపడే విధంగా అక్కడ అధికారులను నియమించుకొని, ఆ ధర్మకర్తల మండలిని నియమించుకొని నియమ నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించారు. ఎందుకు నియమ నిబంధనలకు వ్యతిరేకంగా నేను అంటున్నానంటే, టీటీడీ చట్టం ప్రకారం టీటీడీ ధార్మిక మండలి పరిమిత సంఖ్యలో ఉంటుంది. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు ఎనభై ఒక్క మందితో ధర్మకర్తల మండలిని నియమించాడు. దాని మీద నేను హైకోర్టుకు వెళ్తే యాభై రెండు మందిని కెప్టెన్ అండర్ అబియన్స్ వాళ్ళని పెండింగ్లో పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇంకో కేసు కూడా నేను వేయడం జరిగింది. నేర చరిత్రలు, ధార్మిక క్షేత్రంలో అధర్మ కార్యక్రమాలు చేసినట్టు వ్యక్తుల్ని ఏ విధంగా ధర్మకర్తల మండలి సభ్యులుగా నియమిస్తారని చెప్పి ఆ రోజు నేను కూడా ప్రశ్నించడం జరిగింది హైకోర్టు ద్వారా. తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కి టీటీడీ బడ్జెట్ నుంచి దాదాపు ఐదు వేల మూడు వందల కోట్ల బడ్జెట్తో నడుస్తున్నటువంటి మన దేవస్థానం నుంచి ఒక శాతం నిధులు కార్పొరేషన్కి కేటాయించడం జరిగింది. కార్పొరేషన్ కంటే దాదాపు యాభై కోట్ల రూపాయలు దేనికి ఇచ్చారు అంటే కార్పొరేషన్కి ఇచ్చాం.
ప్ర మన భారతదేశంలో ఏ దేవాలయ ఆస్తుల నుంచి కానీ, పంచాయతీకి కానీ, మున్సిపాలిటీ కానీ, కార్పొరేషన్ కానీ ఇచ్చే అవకాశం లేదు. T T D act thirty of nineteen eighty seven కూడా అదే చెప్తోంది. కానీ ఒక శాతం నిధులు కార్పొరేషన్కి ఇచ్చారు. స్వామీజీల నుంచి, మఠాధిపతుల నుంచి, విహెచ్పి నుంచి, భారతీయ జనతా పార్టీ నుంచి పూర్తి వ్యతిరేకత వచ్చిన కారణంగా ఆ ప్రతిపాదనని ఆ కరికార వలవన్ అనే ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ వారు వెనక్కి తీసుకోవడం జరిగింది. సరే, వెనక్కి తీసుకున్నారు కదా అని ఊపిరి పీల్చుకునే లోపలే మళ్ళీ ఒక వంద కోట్లతో తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కి శానిటేషన్ పర్పస్కి ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా నేను కోర్టుకి వెళ్ళా, హైకోర్టుకి. ఆ కేసు కూడా పెండింగ్ ఉంది. నేను మీ ద్వారా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, నీకు ధైర్యము దమ్ము ఉంటే వక్ఫ్ బోర్డు ఆస్తుల నుంచి కానీ, క్రిస్టియన్ మిషనరీ ఆస్తుల నుంచి కానీ ఒక్క రూపాయి అయినా, ఒక్క రూపాయి మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, ఒక్క రూపాయి అయినా సరే తీసుకొని వచ్చి ప్రభుత్వ కార్యక్రమాలు ఖర్చు పెట్టే ధైర్యం లేని నువ్వు వెంకటేశ్వర ఖజానా మీద ఎలా కన్నేసావయ్యా నువ్వు? టీటీడీ భక్తుల కోసం కట్టించి పద్మావతి నిలయం తిరుచానూరు రోడ్లో మనం ఇప్పుడు ఎయిర్పోర్ట్ పోయే దారిలో మీరు కానీ చూసినట్టయితే పద్మావతి నిలయం పెద్ద అమ్యూనిటీస్ కాంప్లెక్స్ వంద కోట్లతో భక్తుల కోసం కట్టించాం. దాన్ని కలెక్టర్ కార్యాలయానికి ఇచ్చేసాడు. కలెక్టర్ కార్యాలయానికి దాని మీద నేను హైకోర్టుకి వెళ్తే హైకోర్టు నాకు ఫేవర్ అయింది. మళ్ళీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో ఇది ట్రాన్సిట్ అకామిడేషన్, మేము తొందరలోనే వేరే భవనానికి వెళ్తాము, ప్రతి నెల టీటీడీకి ఇరవై ఒక్క లక్ష బాడుగు కడతామని చెప్పి అఫీషియల్గా ఇచ్చి ఒక్క రూపాయి కూడా కట్టలేదు. ఐదు సంవత్సరాల కాలంలో వడ్డీ కాసుల వాడికి ఒక్క రూపాయి కూడా కట్టలేదు వీళ్ళు. ఏందండి ఇంత అన్యాయం? నేను నా దాదాపు ఒక ఇరవై సంవత్సరాలుగా తిరుమల తిరుపతి దేవస్థానాల్లో జరుగుతున్న వ్యవహారాలు గమనిస్తున్నా, ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం నేను ఎక్కడ చూడలా. ఒక టీటీడీ ఎస్టేట్ అయిపోయింది. ఆ ఎస్టేట్ ఆఫీసర్గా ధర్మారెడ్డిని నియమించుకున్నారు. ఆ ధర్మారెడ్డి మీరు చెప్పినట్టు అన్ని నియమ నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేశాడు. దానికి తోడు కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా వారిని నియమిస్తే ఇప్పటి వరకు ఇప్పటి వరకు టీటీడీ చరిత్రలో లేనటువంటి విధంగా పది నుంచి పదహైదు శాతం Commission తీసుకున్నారని చెప్పి శ్రీవారి భక్తులు చెప్తున్నారు.
Okay sir.
దాదాపు ఈ ఏడాదిలో రెండు వందల కోట్ల రూపాయల కమిషన్లు వచ్చిందని చెప్పి శ్రీవారి భక్తులు చెప్తున్నారు.
Okay
దాని మీద స్టేట్ విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తోంది. ఖచ్చితంగా దీని వెనకాల సూత్రధారులు, పాత్రధారులు, వాటాదారులు, మళ్ళీ దీంట్లో వాటాలు ఎవరెవరికి పోతుందో అందరూ ఖచ్చితంగా చట్టం ముందు నిలబడే రోజులు దగ్గరలో ఉంది.
okay sir.
ఎందుకంటే స్వామివారి అనుగ్రహం మా కూటమి మీద ఉందండి.
విజయ్ కుమార్ గారు, ఎంతో మంది భక్తులు ముడుపులు కట్టుకుని స్వామి హుండీలో వేసే ధనాన్ని వైకాపా రాజకీయ ప్రయోజనాల కోసం వెచ్చించారని మీరు ఫిర్యాదు చేశారు కదా, ఏంటి దానికి ఆధారాలు?
ధర్మారెడ్డి అనే ఒక ఈవోని కొండ మీద పెట్టి ఆయన చుట్టూరు ఎంత వీలైతే అంత రకరకాలుగా ఇందాక భానుప్రకాష్ చెప్పినట్టు ఈ దీంట్లో సూత్రధారులు, పాత్రధారులు, వాటాదారులు చాలామంది ఉన్నారు. ఇందాక నేను ఇందాక నేను స్టార్ట్ చేసినట్టు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఒక సంవత్సరంలోనే పదిహేడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు, ఒకటి రెండు కాదు, పదిహేడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు కాంట్రాక్ట్లు ఇచ్చి సత్రాలను కూలగొట్టేసి కొత్త సత్రాలు కడతామని వాళ్ళతో అగ్రిమెంట్లు కుదుర్చుకొని ఆ అగ్రిమెంట్ల కోసం అడ్వాన్సులు ఇచ్చి ఆ అడ్వాన్స్లోంచి పద్దెనిమిది శాతం స్థానిక ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారు కమిషన్ తీసుకునేది వాస్తవం. ఎందుకంటే ఆయన కొడుకు అప్పుడు ఎమ్మెల్యేగా he was contesting. So ఇది ఒకటి. ఇది కాకుండా కర్ణాటక చౌల్ట్రీలు జనరల్గా ఏమంటే వాళ్ళు కట్టి ఇవ్వాలన్నమాట. ఈసారి నేనే కట్టుకుంటాను అని చెప్పి కర్ణాటక ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మూడు వందల కోట్ల రూపాయలతో ఆ కర్ణాటక చౌల్ట్రీ కట్టి దాంట్లో దాంట్లో ఎంత తినేశారో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకా ఇందాక నేను చెప్పినట్టు ఉదయాస్తమాన సేవలు, ఇప్పుడు ధార్మికంగానూ అవినీతి చేశారు, ఆర్థికంగానూ దాన్ని డబ్బులు నొక్కేశారు. ఇట్లా ఒక్కొక్క స్కాము, ఈ పద్మావతి చిల్డ్రన్ కార్డియాక్ ఆసుపత్రి కావచ్చు, లేకపోతే బాలాజీ క్యాన్సర్ హాస్పిటల్ కావచ్చు, ఇట్లా ఒక్కొక్క దాని మీద ఏదో ఒక మిషతో కాంట్రాక్ట్లు ఇవ్వడం, ఆ యొక్క డబ్బులు ఆ స్థానిక ఎమ్మెల్యేలు పంచుకోవడం. స్విమ్స్లో ఆధునీకరణ పేరుతో two hundred and seventy one crores తినేశారు. ఇట్లా ప్రతి ఒక్క చోట కనీసం వెబ్సైట్లో ఏమాత్రం దేవస్థానం వెబ్సైట్ పోతే ఖాళీ కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ధర్మారెడ్డి దిగిపోయేదాకా ఇంజనీరింగ్ యొక్క డీటెయిల్స్ పెట్టలేదు. కరుణాకర్ రెడ్డి నాలుగు మూడు నెలల్లో September, October, November of two thousand twenty త్రీలో ఆయన దాదాపు పన్నెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే దాని కాంట్రాక్ట్లు ఇస్తే కనీసం వెబ్సైట్ కూడా క్లోజ్ చేశారు. వెబ్సైట్లో దేవస్థానం యొక్క బోర్డు మీటింగ్లు డీటెయిల్స్ కూడా పెట్టలేదు. అంటే ఖచ్చితంగా వాళ్ళకి తెలుసు మనం అవినీతి చేస్తున్నాం అన్న విషయం. ఇతను ధర్మారెడ్డి కావచ్చు, అతనితో కూడా ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరినీ చోద్యం చూస్తున్నా, పోషించిన, పాత్ర వహించిన, వీళ్ళందరినీ లీడ్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అప్పటి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా బ్రహ్మాండ తెలుసు. వీళ్ళందరూ కలిసికట్టుగా అందరూ ఒక గ్రూపుగా, ఒక బృందంగా దాన్ని ఏర్పడి దేవస్థానం సొమ్ము, దేవదేవుడి సొమ్ముని దోచేశారు అనేది వాస్తవం.
ఓకే
అది అందరికీ తెలిసిందే. సో దాని మీదే ఇప్పుడు ఈ వైసీపీ చేసిన అకృత్యాలు, అక్రమాల మీద విచారణ చేయాలని చెప్పి గవర్నమెంట్ కోరడం జరిగింది.
ఓకే
వాళ్ళు విజిలెన్స్ చేత ఫస్ట్ మేము చేయిస్తాము అని చెప్పారు.
భానుప్రకాష్ రెడ్డి గారు, రూముల అద్దెల పెంపు, తాగునీటి బాటిళ్ల మీద ఆంక్షలు, క్యూ లైన్లో భక్తులు ఇబ్బందులు పట్టించుకోకపోవడం, ఇటువంటివి బోర్డు మీద తీవ్ర వ్యతిరేకతను తెప్పించాయి. అయితే ఇంకా ఆ బోర్డుని ఎందుకని కొనసాగిస్తున్నట్లు?
లేదా మా బోర్డు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఇమీడియట్గా కరుణాకర్ రెడ్డి గారు రాజీనామా చేయడం జరిగింది. చైర్మన్ రాజీనామా చేస్తే మొత్తం బోర్డు అంతా టర్మినేట్ అయిపోతుంది కాబట్టి బోర్డు టర్మినేట్ అయిపోయింది. కానీ బోర్డు టర్మినేట్ అయినంత మాత్రం వాళ్ళు చేసినట్టు అక్రమాలు అలాగే మిగిలిపోయాయి. అక్రమాల పుట్టగా తిరుమల తిరుపతి దేవస్థానం మారిపోయింది. మాకు చాలా బాధగా ఉంది. అసలు టీటీడీలో ఇన్ని అక్రమాలు అసలు ఏ విధంగా దోచుకోవాలో వీళ్ళు చూసి నేర్చుకోవాలి దొంగలు. ప్రతి దాంట్లో ఇంతకుముందు మీరు నీళ్ళ బట్టలు అన్నారే, నీళ్ళ బట్టలు కూడా దోపిడీ, నీళ్ళ బట్టలు కూడా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు బ్రాండ్లు వస్తాయి, దాంట్లో వాటాలు, ప్రసాదంలో వాటాలు, రూముల్లో వాటాలు, అసలు దేంట్లో లేదని చెప్పి చెప్పండి. భగవంతుడు అన్నింటిలో ఉన్నాడంటే వీళ్ళు ప్రతి కనపడిన దాంట్లోనే దోచుకునేశారు. ఎందుకంటే దాపరికాలు ఎందుకు? ఇంతకుముందు మనం మాట్లాడుకున్న టీటీడీ వెబ్సైట్ గురించి, ధార్మిక క్షేత్రంలో దాపరికాలు ఎందుకండి?
గారు, గాజుబాటిళ్ల వల్ల భక్తులకు ఇబ్బంది కలుగుతోంది కదా, దానికి ఏం చేయాలంటారు?
మీరు మంచి పనులు అయితే దాపరికాలు ఎందుకు? ఒక్క దీనికి ఆల్టర్నేట్గా జలప్రసాదం అని ఉందండి. జలప్రసాదం అంటే ఫ్రీగా భక్తులకి మంచినీటి సౌకర్యం కల్పించే, ఆర్ఓ వాటర్ ఇచ్చే సౌ సౌభాగ్యం ఉంది. దాన్ని కూడా దాతలు ఉన్నారు. టీటీడీ మీద అదనపు బడ్డం లేదు. దాతలు దాన్ని వాళ్ళకి కావాల్సిన ప్లేసెస్లో ఇన్స్టాల్ చేసి భక్తులు రద్దీ ఎక్కడుంది అక్కడ వాళ్ళు ఉచితంగా తీసుకునే అవకాశం ఉంది. దాని దాని మీద దృష్టి పెట్టలే. దాని మీద దృష్టి పెడితే వీళ్ళు బాటల ఇన్కమ్ తగ్గిపోతుంది కదా. మీరు గాజు బాటలు అంటున్నారు, దాంట్లో కోట్ల రూపాయల ఆదాయం అండి, కోట్ల రూపాయలు. ఎందుకంటే మినిమం పర్ డే మనకు అరవై నుంచి ఎనభై వేల మంది భక్తులు శ్రీవారి దర్శనానికి వస్తుంటారు. కాబట్టి వారికి నీళ్లు ఖచ్చితంగా కావాలి. ఆ దాని మీద మనం చూసేదానికి ఏంది నీళ్ళే కదా అనుకుంటున్నాం. కొన్ని కోట్ల రూపాయల చేతులు మారింది ఈ దందాలో. వీళ్ళే బినామీ పేరుతో ఇక్కడ ఉన్నటువంటి ధర్మకర్తల మండలిలో ఉన్నటువంటి కొందరు పెద్దలే బినామీ పేరుతో ఇక్కడ కంపెనీలు పెట్టి ఆ కంపెనీలే కొండ మీద సప్లై చేయాలి, దాంట్లో వాటాలు. తిరుమలని పూర్తిగా ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేశారు. అక్కడ మామూలుగా మీరు కానీ గమనించినట్లయితే తిరుమలకి వచ్చినప్పుడు షాపుల ముందు తట్టలు పెట్టుకొని ఉంటారండి, తట్టలు వ్యాపారస్తులు. ఆ తట్టలు కూడా లక్షల రూపాయలు, ఐదు లక్షలు పది లక్షల రూపాయలకి తట్టలు లంచాలు తీసుకోవడం, షాపులు షిఫ్టింగ్ పేరుతో, అది మర్చిపోయారు, షాపులు షిఫ్టింగ్ పేరుతో కోట్ల రూపాయల చేతులు మారింది. ఇప్పుడు అనుకూలమైన ప్లేస్లో ఒక షాపు షిఫ్టింగ్ చేయాలంటే ఇక్కడ నుండి రాజకీయ అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి పార్టీకి, వైసీపీ పార్టీ కానీ కోటి రూపాయలు మీరు కానీ అందజేస్తే మీ పేరుతో ఒక షాపును మారుస్తారు. వీటన్నిటి మీద నేను మొన్న విజిలెన్స్ ఎస్పీ గారిని కలిసి నివేదిక ఇవ్వడం జరిగింది. ఏ విధంగా ఎక్కడెక్కడ అక్రమాలు జరిగాయి, ఏ విధంగా వీళ్ళు దోచుకున్నారు, దో స్వామివారి దగ్గర దోచుకున్న డబ్బుని ఖచ్చితంగా కక్కించాలి.
విజయ్ కుమార్ గారు, వీఐపీ బ్రేక్ దర్శనాల పేరుతో వైకాపా ప్రజాప్రతినిధులు అడ్డగోలుగా నిబంధనలు ఉల్లంఘిస్తుంటే నాటి ఈవో ధర్మారెడ్డి కానివ్వండి, చైర్మన్ వైవి సుబ్బారెడ్డి కానివ్వండి, ఏం చేస్తున్నట్లు?
తెలుగులో ఒక పాత సామెత ఉందమ్మా, నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అని. అట్లా సిగ్గు లేకుండా కనీసం ఉచ్చ నీచం మర్చిపోయి వైకాపా శాసనసభ్యులు ప్రతిరోజు కొన్ని వందల మందికి వాళ్ళ యొక్క లెటర్ ద్వారా కొన్ని వందల మందికి, ఒక లెటర్లో ఆరు మందికి మాత్రమే ఇవ్వచ్చు. మనం సామాజిక మాధ్యమాల్లో ఈ వన్ మంత్లో చూస్తుంటాం, ఒక్కొక్క లెటర్లో ఒక్కొక్క దీంట్లో అరవై నుంచి డెబ్బై మందికి ఇష్టం వచ్చినట్టు పేర్లు రాసి విఐపి దర్శనాలు, ఆర్జిత సేవలు, సుప్రభాతాలు. శ్రీమతి రోజా గారు, మాజీ మంత్రిని రోజా గారు అయితే ప్రతి వారం ప్రతి వారం ఆవిడ తిరుమల పోయేవారు. సరే ప్రతి వారం పోవాలా వద్దంటే సరే పొమ్మను. ఆమెతో పాటు కనీసం అరవై డెబ్బై మంది ఉత్తర భారతదేశానికి చెందిన వాళ్ళు వచ్చేవాళ్ళు. అందరూ కళ్ళ ఏమంటారు, ఇది బహిరంగంగా పట్టపగలు దోపిడీ అంటారే, అందరూ చూసేవాళ్ళు. అక్కడుండే చెవిటి భాస్కర్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు అసలు తినని వాళ్ళు పాపాత్ములు. ఈ పాపాత్మలు ఇన్ని చేస్తుంటే దీన్ని అన్నింటినీ ఫెసిలిటేట్ చేసేవారు, సౌలభ్యం చేసేవాళ్ళు ఎవరు? ధర్మారెడ్డి గారు. ఈ ధర్మారెడ్డికి అధికారం అప్పగించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇదంతా ఒక చైన్ మాట. సో ఈ రోజా గారు గమ్మని అంటే ఊరికినే ఒక డెబ్బై మంది తీసుకుపోరు కదా. నేను దాన్ని ఎంతమందికి ఇంతింత, ఒకరికి ఇంతింత అంటే నా దగ్గర లెక్క ఉండకపోవచ్చు, కానీ ప్రతిసారి ఎందుకు తీసుకెళ్లారు ఇంత ఇంతింత మందిని? ఆ ఒకరే కాదు, ప్రతిరి ఆయన ఎవరు సీదిరి అప్పలరాజు అనే ఒక మంత్రి అయితే నూట యాభై మందిని తీసుకెళ్లారు. రాయలసీమ చెందిన మంత్రి అయితే వాళ్ళందరినీ వదిలేసి మహాద్వారం గుండా వెళ్ళిపోయాడు. సో ఇట్లా ఒక్కొక్కరు కొన్ని వేల లక్షల మందిని ఈ ఐదు సంవత్సరాలు దేవుణ్ణి చూపించమని తప్పులేదు, కానీ దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. మామూలు మామూలు భక్తులు గంటల తరబడి అక్కడ వేచి ఉంటే దర్శనం టైమింగ్ కూడా మార్చేశారు వాళ్ళ కోసం.
Okay sir,
మార్నింగ్ ఫైవ్ థర్టీ అంటే కష్టం అని చెప్పి ఎయిట్ థర్టీకి మార్చారు. పాపం లేవాలి కదా, అందుకని వాళ్ళు లేవలేరు కాబట్టి మార్నింగ్ ఎయిట్ థర్టీకి మార్చారు. అంటే రాత్రి వైకుంఠ క్యూ కాంప్లెక్స్లోకి వచ్చిన సాధారణ భక్తులు మధ్యాహ్నం పదకొండు దాకా వెయిట్ చేయాల్సిందే రాత్రి వస్తే. ఇంతకుముందు ఫైవ్ థర్టీకి ఉండేది, ఎయిట్ ఓ క్లాక్ మొత్తం కంప్లీట్ అయిపోయి ఎయిట్ ఓ క్లాక్ మామూలు దర్శనం వచ్చేసేది మార్నింగ్. ఇప్పుడు మధ్యాహ్నం దాకా మామూలు దర్శనం వచ్చే అవకాశమే లేదు. సో ఇన్నిన్ని అవకతవకలు ఎన్ని చేయకూడదో అన్ని అవకతవకలు చేస్తూ దాన్ని భ్రష్టు పట్టించారన్నమాట. ఇవన్నీ ఒక రెగ్యులేటరీ అథారిటీగా ఉన్న ధర్మారెడ్డి, ఆయన ఐఏఎస్ ఆఫీసర్ కాదు, అదేదో డిఫెన్స్ ఎస్టేట్ నుంచి వచ్చినాడు.
okay Vijay గారు.
తొమ్మిది సంవత్సరాల పాటు ఆయన ఇక్కడ ఈవోగా ఉన్నారు. సో మొత్తం దేవస్థానాన్ని భ్రష్టు పట్టించారు.
భానుప్రకాష్ రెడ్డి గారు, తిరుమలలో కాటేజీల నిర్మాణం మీద అనేక ఆంక్షలున్నా కూడా అడుగడుగునా ఉల్లంఘనలు జరుగుతుంటే ధర్మకర్తల మండలి కళ్ళు మూసుకోవడం స్వామివారి పట్ల అపచారం కాదంటారా?
అసలు దీనికి నాంది మూలాలే ధర్మకర్త మండలిలో కొందరు సభ్యులు కదా. ఆ రోజు తిరుమలలో పదమూడు కాటేజీలు పునర్నిర్మాణం చేయాలని చెప్పి, అంటే తిరుమలలో ఏముంటుందంటే దాతలకు కాటేజీలు కట్టుకునే అవకాశం ఉంది, దాన్ని శిథిలావస్థకు చేరుకుంటే టీటీడీ నుంచి ఒక లెటర్ పంపిస్తారు, మీరు దీన్ని పునర్నిర్మిస్తారా లేదా టీటీడీ అప్పగిస్తారా అని చెప్పి. కొందరు దాతలు మేము పునర్నిర్మిస్తామంటారు, కొందరు మేము అప్ప అప్పగించలేమంటారు. అప్పగించలేని పరిస్థితిలో టీటీడీ నియమ నిబంధనల ప్రకారం ఐదు కోట్ల రూపాయలు స్లాబ్ సిస్టమ్ ఉంటుంది. ఐదు కోట్ల సిస్టమ్ స్లాబ్ అయిన తర్వాత ఎవరు ఎక్కువ కోట్ చేస్తారో వాళ్ళకి అక్కడ నుండి కాటేజీలు కేటాయించే సాంప్రదాయం టీటీడీలో ఉంది. కానీ పదమూడు కాటేజీలు అక్కడ పంచుకునేశారు. అక్కడ ఉన్నట్టు కొంత ధర్మకర్తల మండలి సభ్యులతో పాటు వ్యాపారవేత్తలకి, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నామే ధర్మారెడ్డి గారు మిగతా బ్యాచ్ వీళ్ళందరూ కలిసి ఇది నీకు ఇది నీకు ఇది నీకు పంచుకుంటే అది అక్కడి నుంచి కొందరు అధికారులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ధర్మకర్తల మండలి సమావేశం అప్పుడు నిర్ణయం తీసుకుంటున్నా అంటే ఒక్కరోజు ముందు తిరుపతిలో పత్రికా మిత్రుల సమావేశంలో నేను చెప్పడం జరిగింది, పదమూడు కాటేజీలు రేపు చర్చ జరుగుతోంది, దాన్ని కొందరు ధర్మకర్త మండలు వ్యాపారవేత్తలు పంచుకుంటున్నారు, దీనివల్ల వంద కోట్ల రూపాయలు సోమవారికి ఆదాయాన్ని గండి కొడతారని చెప్పి నేను ఫిర్యాదు చేస్తే నెక్స్ట్ డే మీటింగ్లో దాన్ని రద్దు చేసుకొని టీటీడీ సిఈని జేఈఓ ఈఓ కమిటీగా ఏర్పడి టెండర్లు పిలిచారు. టెండర్లు పిలిస్తే దాదాపు నూట పది కోట్ల రూపాయలు వచ్చిందండి. నూట పది కోట్ల రూపాయలు ఆ రోజు మనం కానీ ప్రశ్నించకుండా ఉంటే వాళ్ళు పంచుకునేసి ఉంటారు. ఇది అక్రమాలు కాదా అంటే ఎవరు ప్రశ్నించకపోతే సోమవారి కొండను కూడా మింగేసేవాళ్ళు వీళ్ళు. కొండని హుండీని అన్ని అన్ని మింగేసేవాళ్ళు. అన్ని విజిలెన్స్ వారి అధికార దృష్టికి మేము తీసుకుని వెళ్ళాం. ప్రతి ఒక్కటి మీద విచారణ వారు జరిపిస్తారు. ఈ నాకైతే చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు గారు తిరుమలకు వచ్చిన సందర్భంలో నేను ఆలయంలో వారితో అన్న మొత్తం వ్యవస్థలన్నింటినీ నాశనం చేశారు, తిరుమలని మొత్తం మింగేశారంటే వారు ఖచ్చితంగా నా ప్రక్షాళన తిరుమల నుంచి మొదలు పెడతారని చెప్పి వారు వెళ్ళిన వెంటనే ఆలయం నుంచి బయట వచ్చిన వెంటనే పత్రికా మిత్రులకు కూడా చెప్పడం జరిగింది, తిరు ప్రక్షాళన నేను తిరుమల నుంచి మొదలు పెడతానని చెప్పి. ఇక వెంటనే వారు దీని మీద ఎంక్వైరీ కూడా పిలవడం జరిగింది. కాబట్టి భక్తులకి, తిరుమలకి భక్తులకి ఒక సంతోషం ఏర్పడింది. ఆ ఐదు సంవత్సరాలు ఆలయానికి జగన్ గ్రహణం పట్టింది, ఆంధ్రప్రదేశ్లో జగన్ గ్రహణం పట్టింది, ఇది విడిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక మంచి పరిపాలన ఆంధ్రప్రదేశ్తో పాటు ఆలయాలకు కూడా, ఆంధ్రప్రదేశ్లో ఆలయాలు కూడా మంచి రోజులు వచ్చాయని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు శ్రీవారి భక్తులు కూడా భావిస్తున్నారు.
ఓకే
శ్రీవారి భక్తులు విజయంగా నేను భావిస్తున్నా. ఈరోజు ఏదైతే ఎంక్వైరీ చేశారో దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించి నిందితుల్ని భక్తుల ముందు పెట్టే రోజులు దగ్గరలోనే ఉంది. ఎందుకంటే నిష్పక్షపాతంగా విచారణ చేస్తున్నారు. నేను విన్నాను, ఒక సమర్థవంతమైనటువంటి అధికారిని ఎన్ఫోర్స్మెంట్తో ఒక టీంలో వేసి వారి ద్వారా ఎంక్వైరీ చేస్తున్నారు. వారి మీద కూడా చాలా మంది ఒత్తిడి చేస్తున్నారు.
ఓకే భాను గారు.
నాకైతే గట్టి నమ్మకం, విశ్వాసం ఉంది, ఈ ఒత్తిడికి లొంగే వ్యక్తులు ఈ ప్రభుత్వంలో లేరు, మా ప్రభుత్వంలో లేరు, మా ఎన్డీఏ కూటమిలో లేరు. నిష్పక్షపాతంగా విచారణ జరిపించి నిందితుల్ని తొందరలోనే శ్రీవారి భక్తులు ముందు, చట్టం ముందు నిలబెడతాం.
విజయ్ కుమార్ గారు, మీ పరిశీలనలో టీటీడీకి కళంకం తీసుకొచ్చిన వ్యక్తులు ఎవరెవరు, వారి పాత్ర ఏంటి?
ఏ వన్ ఏ టూ అంటూ ఇస్తారు కదా, దీనికి ప్రధానమైన కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్. ఎందుకంటే ఆయనే దేవస్థానం ధర్మకర్తల మండలేశారు. లిక్కర్ కుంభకోణాల్లో అవినీతులైన వ్యక్తులు దగ్గర నుంచి రకరకాల మందిని, ఈ ధర్మారెడ్డి ఆయన సొంత పిఏనే చనిపోయి ఆయన దాదాపు సస్పెండ్ అయిపోయింది దీంట్లో, దాని బ్యాక్ వెళ్ళిపోయి మళ్ళా జగన్మోహన్ రెడ్డి రాగానే వచ్చిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తులు, రోజా లాంటి వ్యక్తులు, చెవిరెడ్డి భాస్కర్ లాంటి వ్యక్తులు, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు, చివరికి కరుణాకర్ లాంటి వ్యక్తులు మూడు నెలల్లో దాదాపు పదమూడు వందల కోట్లు, త్రీ మంత్స్ మూడు నెలలు హాంఫట్ట అంటారే ఆ టైప్లో, అక్రమాల పుట్ట అంటారే ఈ టైప్లో దాదాపు ఒక పది పన్నెండు వైకాపా శాసనసభ్యులు, ధర్మారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఇచ్చే అదే అధికారులు యథా రాజా తదా ప్రజ అన్నట్టుగా కొంతమంది ఉంటారు.
విజయ్ గారు, మీరు విజయ్ గారు
ఎస్
విజయ్ గారు మీరు చేసే ఆరోపణలకి తగిన ఆధారాలు ఉన్నాయా? అవి ప్రభుత్వానికి అందించారా?
ఏమా, ఇప్పుడు మేము చీఫ్ సెక్రటరీ గారికి ఇచ్చినప్పుడు మొత్తం ఆధారాల సహితంగానే ఇచ్చాం. ఏవే ఏ ఏ దీంట్లో ఉన్నాయో మేజర్ అంటే చిన్న చిన్న కారణాలు చాలా వరకు మేము తీసేస్తాం. ఇప్పుడు నేను చెప్పేట్టు పన్నెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల దాన్ని కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి చేసిన కుంభకోణం ఒకటి, తర్వాత ఈ క్యాన్సర్ హాస్పిటలు, ఈ దాన్ని ఏమన్నా చిల్డ్రన్ హాస్పిటలు, then ఇతని స్వరూపానంద గారి మఠము, అవంతా కళ్ళకు కనిపిస్తున్నాయి. ఆయనకు నాలుగు వేల నాలుగు వందలు ఎంతో దాన్ని గజాలు ఇస్తే పక్కన ఇంకో నాలుగు వేల దాని గజాలు తీసుకొని నాలుగు అంతస్తుల ఇది భవనం కట్టాడు. ఆయన మఠమా, హోటలా, అది లాడ్జా? ఇట్లా కళ్ళ ముందు కనిపిస్తున్నాయన్నీ. మనం అసలు అవి ఏమి చూడాల్సిన కొండకు పోయి చూస్తే ఆటోమేటిక్గా అన్నీ కనిపిస్తున్నాయి.
Okay sir,
ఇప్పుడు విజిలెన్స్ వారు కూడా ఖచ్చితంగా దాని లోతుల్లోకి పోతున్నారు, చూస్తున్నారు. ఇది ఒక్కరు చెప్పింది కాదు, ఇది నేనేదో ఇది చూసింది కాదు. గత ఐదు సంవత్సరాలుగా మనందరం నెత్తి నోరు మొత్తుకుంటున్నాం, దేవదేవుడికి అపచారం చేస్తున్నాము. ఏమంటారు, కలియుగంలో అత్యంత మహిమాన్వితుడు అని మనం చెప్పుకునే ఒక దాన్ని వెంకటేశ్వరుడికి అపచారం జరుగుతుంది అని ఐదు సంవత్సరాలుగా అందరం మొత్తుకున్నాం.
right sir,
ఇంకా శ్రీవాణి గురించి చెప్పాలంటే అకౌంట్ల పుస్తకాలు ఓపెన్ చేస్తే ఏ అకౌంట్లోకి శ్రీవాణి డబ్బులు పోయాయని తెలుస్తుంది. కనీసం ఇన్ని రోజులు కనీసం ఈ ఈ పర్టికులర్ దీంట్లో చేశాము అని అకౌంట్స్ కూడా బయట పెట్టలేని స్థితికి దాన్ని ఏమో ధర్మారెడ్డి ఉన్నాడు.
okay sir. Bhanuprakash Reddy గారు, తిరుమల తిరుపతి దేవస్థానం వైభవాన్ని మరింత పెంచాలంటే కొత్త ప్రభుత్వానికి మీరిచ్చే సూచనలేంటి సార్?
తొందరలోనే ధర్మకర్తల మండలి సభ్యుల్ని నియమిస్తారు కాబట్టి ఆధ్యాత్మిక భావన, భగవత్ చింతన, భగవంతుడి మీద నమ్మకం, విశ్వాసం ఉన్న వారిని ధర్మకర్తల మండలి సభ్యులుగా నియమించే సాంప్రదాయం చంద్రబాబు నాయుడు గారి హయాం నుంచి జరుగుతుంది కాబట్టి మాకేం అనుమానం లేదు. ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా అన్ని మంచిగా జరుగుతుంది. ఈ ఐదు సంవత్సరాలు జరిగినటువంటి అక్రమాల మీద భక్తులు బాధపడ్డారు కాబట్టి దాన్ని లోతుగా, ఎందుకంటే మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి దాన్ని లోతుగా విచారించి దాని మీద భవిష్యత్తులో ఇలాంటి చర్యలు జరగకుండా ఏ విధమైనటువంటి గైడ్ లైన్స్ ఉండాలో ఆ విధమైన గైడ్ లైన్స్ మేము తీసుకొని వస్తాం. నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఒక ఐఏఎస్ స్థాయి ఉన్న సీనియర్ ఐఏఎస్ని ఈవోగా నియమించాలంటే ఈ క్షేత్రంలో ఇలా నియమ నిబంధనలకు వ్యతిరేకంగా వేసి అలాంటివన్నీ రాకుండా ఒక పగడ్బందీ చట్టాన్ని కూడా మేము తీసుకురాబోతున్నాం తొందరలో. చంద్రబాబు నాయుడు గారితో, లోకేష్ బాబు గారితో మాట్లాడి, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఆధ్యాత్మిక భావన, భగవత్ చింతన, భగవంతుడి మీద నమ్మకం, విశ్వాసం ఉండాలి.
భాను గారు, బోర్డు నియామకంలో ఎటువంటి వారిని నియమిస్తే బాగుంటుందంటారు?
ఏదో ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా కాకుండా ఒక మంచి వ్యక్తుల్ని నియమిస్తారని చెప్పి ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా అలాంటి వ్యక్తులే దీంట్లో ఉంటారని చెప్పి కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే గతంలో ఈ ఐదు సంవత్సరాలు మీరు కానీ గమనించినట్టయితే ధర్మకర్తల మండలి మామూలుగా మనం పిఎల్ని పెట్టుకుంటామండి, పిఎల్కి మనం జీతం ఇస్తాం. ఇక్కడ వైసీపీ అధికారంలో పిఎల్ ధర్మకర్తల మండలి సభ్యులకి జీతాలు ఇచ్చారు, పది లక్షలు ఇరవై లక్షలు నెలకి. ఆ టికెట్లు కూడా అమ్ముకున్నారు. ధర్మకర్తల మండలిలో కొందరు సభ్యులు టికెట్లు కూడా అమ్ముకున్నారు, కొందరైతే స్వయంగా మనిషి మంది మార్బలను తీసుకొచ్చి డబ్బులు తీసుకున్నట్టు సందర్భాలు ఉన్నాయి. ఇది చాలా దురదృష్టకర సంఘటనలన్నీ జరిగాయి. ఇవన్నీ జరగకుండా ధార్మిక క్షేత్రంలో అన్ని ధార్మిక కార్యక్రమాలు జరిగే విధంగా నిత్యం గోవింద నామస్మరణతో మారుమోవాల్సిన తిరుమల క్షేత్రంలో ఇలా E O down down, chairman down down అని చెప్పి నినాదాలు మొన్న ఐదు సంవత్సరాల్లో చాలా సందర్భాల్లో వినడం జరిగింది. అలాంటివి లేకుండా గోవిందుడు అందరివాడు, ఆ పవిత్రత కాపాడే దిశగా ఖచ్చితంగా మా ఎన్డీఏ కూటమి, టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని చెప్పి మీ ద్వారా శ్రీవారి భక్తులకు తెలియజేసుకుంటున్నారు.
భాను గారు, ప్రభుత్వం మారాక ఈ నెల రోజుల్లో మీరు గమనించిన మార్పులేంటి సార్?
ప్రభుత్వం మారాక ఈ నెల రోజుల్లో మేము నేను గమనించిన మార్పులు ఏమిటంటే, అధికార పార్టీ గతంలో ఉన్నట్టు అధికార పార్టీ ఆగడాలు, ఇన్ఛార్జీలు కూడా టికెట్ ఇచ్చారండి. వాళ్ళు కూడా రోజు ముప్పై టికెట్లు ముప్పై టికెట్లు దర్శనాల్లో అవన్నీ రద్దు చేయడం జరిగింది. ఎవరికి ఎవరు అర్హులో వాళ్ళకే టికెట్లు వస్తున్నాయి. భక్తులకి మెరుగైన దర్శనం అందించాలని చెప్పి నూతన ఈవో శ్యామలరావు గారిని నియమించారు. వారన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు. గతంలో క్యూలో వెళ్లే భక్తులకి పాలు, అల్పాహారము ఇవన్నీ సరిగ్గా అందించేవారు కారని చెప్పి ఫిర్యాదులు ఉన్నాయి. ఇప్పుడు అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. రాబో రోజుల్లో ఇంకా దీన్ని స్ట్రీమ్ లైన్ చేసి ఐదు సంవత్సరాల్లో తిరుమలలో జరిగినటువంటి ఆగడాల్ని అరికట్టి భక్తులు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, తిరుమల అంటేనే ఒక కలియుగ వైకుంఠం. గతంలో ఐదు సంవత్సరాల కాలంలో ఒక నరకంగా వీళ్ళు చూపించారు. ఆ కలియుగ వైకుంఠంలో అడుగు పెట్టామని చెప్పి ఒక అనుభూతిని వారు భక్తులకు వచ్చే దిశగా ఖచ్చితంగా మా ఎన్డీఏ కూటమి మేము పనిచేస్తామని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
ఇది నేటి ప్రతిధ్వని.